ఓం శ్రీ మాత్రే నమః. ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సర్వ ఏకాదశి మొదలు కుంభరాశి వారు జాక్పాట్ కొట్టబోతున్నారు. ఒక వ్యక్తి ప్రవేశం వీరికి అతి పెద్ద లాటరీ తగలబోతోంది. ఒక పెద్ద సమస్యకి పరిష్కారం లభిస్తుంది. అసలు ఈ కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది? ఆగస్టు పంతొమ్మిదవ తేదీ సర్వ ఏకాదశి మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరికి ఏ విధమైన అదృష్టం పట్టబోతోంది అనే విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఈ కుంభరాశికి సంబంధించినటువంటి వారికి సమయం అంతా కూడా అనుకూలత అనేది అధికంగా ఉంటుంది. మీరు ఏ పని చేపట్టినా ఆ పనిలో ఘన విజయాన్ని సాధిస్తారు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుంది. అసలు ఈ కుంభరాశి వారి జీవితంలో వీరు ఇప్పటి వరకు కూడా మీ జీవితంలో మీరు చూడలేనటువంటి అదృష్టాన్ని చూస్తారు. మీకు ఈ సమయంలో అతి పెద్ద లాటరీ తగలబోతోందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మిమ్మల్ని ఎన్నాళ్ల నుండో కూడా ఇబ్బంది పెడుతున్నటువంటి ఒక పెద్ద సమస్యకి ఈ సమయంలో పరిష్కారం కూడా లభించబోతోంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోతుంది. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ఒక జల కుటుంబంను ధరించినటువంటి మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ కుంభరాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో చాలా చక్కటి పెను మార్పులు అయితే చూస్తారు. మీ జీవితం అయితే మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని రీతిలో ఈ సమయంలో మారిపోతుంది. చక్కటి అనుకూలత అనేది ఏర్పడుతుంది. కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారికి సమయం సకాలంలో పనులన్నీ కూడా పూర్తి అవుతాయి. మీ మీ రంగాలలో ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు ఉంటాయి. మీ కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. బంధుమిత్రులతో కలిసి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుని భవిష్యత్ ప్రణాళికలు వేస్తారు. శ్రీరామనామ జపం శ్రేయోదాయకం. అదృష్ట కాలం మీకు కొనసాగుతుంది. మీ ప్రయత్నాలన్నీ కూడా త్వరగా విజయాన్ని ఇస్తాయి. వ్యాపారంలో చాలా అద్భుతమైన లాభాలు కూడా ఉంటాయండి. విస్తరణకు అవకాశం ఉంటుంది. ఆర్థిక స్థితిగతులు వృద్ధి చెందుతాయి. ఉద్యోగంలో ఉత్తమ ఫలితాలు పొందుతారు. అధికార యోగం సూచితం. శ్రీ లక్ష్మీ ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం వీరి జీవితంలో వీరు మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అదృష్టకరమైన మార్పులు అయితే చూస్తారు. ఈ కుంభరాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది ఇప్పుడైతే మనం క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారికి వృత్తిపరంగా ఈ సమయం కొంత కఠినమైనటువంటి నెలగా చెప్పాలి. మీ దశమాధిపతి కుజుడు ఎనిమిదవ ఇంట్లో అష్టమ స్థానంలో ఉండడం చేత పనిలో అకస్మాత్తుగా అడ్డంకులు, ఊహించని సమస్యలు మరియు తీవ్రమైన ఒత్తిడి కూడా కలిగి ఉంటారు. మీ శ్రమకు గుర్తింపు లభించడం లేదనే అసంతృప్తి మీలో కలుగుతుంది. ఆగస్టు పదిహేడు తర్వాత సూర్యుడు ఏడవ ఇంట్లో బలపడ్డం చేత మీ యొక్క పబ్లిక్ ఇమేజ్ అనేది మెరుగుపడి పరోక్షంగా వృత్తికి సహాయం చేస్తుంది. ఆర్థిక పరిస్థితి గురించి చూసుకున్నట్లయితే మీకు ఈ నెల చాలా అద్భుతంగా కనిపిస్తోంది. మీ ధన లాభాధిపతి అయిన గురుడు ఐదవ ఇంట్లో త్రికోణ స్థానంలో అత్యంత బలంగా ఉండడం ఒక గొప్ప వరం లాంటిదనే చెప్పాలి. దీని కారణంగా మీ యొక్క ఆదాయం పెరిగి పెట్టుబడుల నుండి మంచి రాబడి వస్తుంది. యోగకారకుడైన శుక్రుడు కూడా గురుడితో కలవడం వలన ఈ నెల మొదటి మూడు వారాలు కూడా ఆర్థికంగా చాలా అనుకూలంగా అయితే ఉంటాయి. అయితే ఏలినాటి శని ప్రభావం కారణంగా శని రెండవ ఇంట్లో సంపాదించినటువంటి దాన్ని పొదుపు చేయడం చాలా ముఖ్యం. కుటుంబ జీవితం వీరికి చాలా అనుకూలంగా ఉంటుంది. ఆగస్టు పదిహేడు తర్వాత సప్తమాధిపతి సూర్యుడు బలపడడం చేత జీవిత భాగస్వామితో అనుబంధం కూడా మీకు బలపడుతుంది. అయితే ఈ రాశి వారికి ఏడవ ఇంట్లో కేతువు ఉండడం వలన అహానికి సంబంధించినటువంటి విభేదాలు రాకుండా చూసుకోవాలి. ఐదవ ఇంట్లో గురు శుక్రుల కలయిక కారణంగా మీ పిల్లల ద్వారా ఆనందం, శుభవార్తలు వింటారు. రెండవ ఇంట్లో శని ఉండడం చేత మాటలో కఠినత్వం అనేది మీరు ముఖ్యంగా తగ్గించుకుంటే మంచిది. ఆరోగ్యపరంగా ఈ రాశి వారికి అత్యంత శ్రద్ధ అనేది అవసరమండి. జన్మరాశిలో రాహువు మానసిక గందరగోళం, ఆందోళన కలిగిస్తాడు. ముఖ్యంగా కుజుడు ఎనిమిదవ ఇంట్లో ప్రమాద స్థానంలో ఉన్నాడు. అందుచేత వాహనాలు నడిపే సమయంలో, యంత్రాలతో పనిచేసే సమయంలో, ప్రయాణాలలో అత్యంత జాగ్రత్త అయితే అవసరం. కోపాన్ని, ఆవేశాన్ని కూడా మీరు అదుపులో ఉంచుకోవాలి. చిన్న గాయాలైనా సరే మీరు అసలు నిర్లక్ష్యం చేయకూడదు. వ్యాపారస్తులకు కూడా ఈ సమయం మిశ్రమ సమయంగా కనిపిస్తోంది. ఆగస్టు పదిహేడు నుండి ఏడవ అధిపతి సూర్యుడు బలపడడం వలన భాగస్వాములతో, వినియోగదారులతో కూడా సంబంధాలు మెరుగుపడి వ్యాపారము పెరుగుతుంది. అయితే ఎనిమిదవ ఇంట్లో కుజుడి సంచారం వలన ఆకస్మిక నష్టాలు లేదా అడ్డంకులు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. పెద్ద పెద్ద పెట్టుబడులకు ఇది సరైన సమయం కాదండి. ఈ రాశి విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే విద్యార్థులకు ఇది ఒక సువర్ణ అవకాశంగా చెప్పాలి. విద్యాస్థానమైనటువంటి ఐదవ ఇంట్లో విద్యాకారకుడైనటువంటి గురుడు, యోగకారకుడైనటువంటి శుక్రుడు కూడా కలిసి ఉండడం వలన చదువులో ఏకాగ్రత అనేది, ఆసక్తి కూడా విపరీతంగా పెరగవచ్చు. పరీక్షల్లో అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. పోటీ పరీక్షలు రాసేవారు, విదేశీ విద్య కోసం ప్రయత్నాలు చేసేవారు కూడా తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. ఈ సమయంలో గ్రహాల ప్రతికూల ప్రభావాలను తగ్గించుకుని సానుకూల ఫలితాలను పెంచుకోవడానికి మీరు కొన్ని పరిహారాలు కూడా పాటించాలి. కుజుడి కొరకు ఇది అత్యంత ముఖ్యమైనటువంటి పరిహారము: ప్రతి మంగళవారం కూడా హనుమాన్ చాలీసా పఠించండి. రక్తదానం చేయడం వలన కుజుడి ప్రతికూల ప్రభావం అనేది మీకు తగ్గుతుంది. శని కొరకు ప్రతి శనివారం శనిదేవుని తైలాభిషేకం చేయండి లేదా పేదవారికి ఆహారం దానం చేయండి. రాహువు కొరకు మానసిక స్పష్టత కోసం ప్రతిరోజు కూడా దుర్గా స్తోత్రము లేదా దేవీ కవచం పఠించండి. గురువు అనుకూలత కొరకు మీ జీవితంలో వస్తున్న ఆర్థిక లాభాలను నిలుపుకోవడానికి కూడా ప్రతి గురువారం కూడా పెద్దలను గురువులను గౌరవించండి మరియు ఓం బృం బృహస్పతే నమః అని జపించండి. మీకు అంతా కూడా మేలే జరుగుతుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారు ఎప్పుడు కూడా సున్నితమైన స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఏ చిన్న మాట అన్నా సరే వీరు నొచ్చుకుంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక వీరు ఊగిసలాడతారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలు చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. ఈ కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. మంచి ఎత్తునో తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి కూడా వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ కుంభరాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు. ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి అసలు నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా చెప్పడానికి వీరు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా చేతల్లో చూపిస్తారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటూ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటుగా పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు చిక్కుకుంటూ ఉంటారు. కుంభరాశి వాయుతత్వరాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయో ఎవరికి కూడా తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో కూడా వీరు ఎప్పుడు కూడా ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటారు. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆసక్తిని కనబరుస్తారు. నూతన ప్రదేశాలను దర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయడం కూడా వీరికి చాలా ఇష్టము. చూసారు కదా, కుంభరాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.